Molatadu కట్టని వాడు మగవాడే కాదు అని పెద్దలు అంటుంటారు. అయితే మొలతాడుకు మగతనానికి మధ్య ఉండే సంబంధాలేంటి అని తెలుసుకుంటే మనకు చాలా ఆసక్తికర విషయాలు అర్థం అవుతాయి. ముఖ్యంగా హిందూ మతంలో మగవారంతా molatadu కట్టుకుంటారు. దీనిని కట్టుకుంటే కలిగే ప్రయోజనాలు ఏమిటో ఎవరికీ అర్థం కాదు. ఇలాంటి సందేహాలు అందరికీ ఏదో ఒక సందర్భంలో వస్తాయి. అయితే ఏవి ఎలా ఉన్నా చిన్న పిల్లల విషయంలో నిక్కరు జారిపోతుందనే కారణంతో కడుతుంటారు. ముఖ్యంగా చిన్న పిల్లలను ఉయ్యాలలో వేసే సందర్భంలో వారికి వెండి మొలతాడును అట్టహాసంగా కడుతుంటారు. అయితే ఆ తర్వాత నడుముకు నల్లని తాడును కడతారు. చిన్ని కృష్ణుడికి బంగారు molatadu ఉండేదని అంతా చెబుతుంటారు. దీనిని పరిశీలిస్తే మనకు పురాతన కాలం నుంచి కూడా ఇలా నడుముకు molatadu కట్టుకునే సంప్రదాయం ఉందని అర్థం అవుతోంది. అయితే నల్లని తాడును నడుము చుట్టూ కట్టడం వల్ల దుష్ట శక్తుల ప్రభావం ఉండదని పెద్దలు చెబుతుంటారు. వేదాలలో మనకు కొన్ని జీవన సూత్రాలు ఉన్నాయి. స్నానం చేసే సమయంలో పూర్తి నగ్నంగా ఉండకూడదని, శరీరంపై కనీసం చిన్న గుడ్డ అయినా ధరించాలని చెబుతుంటారు. ముఖ్యంగా ఆడపిల్లలకు చిన్నప్పుడు సిగ్గుబిళ్ళ కడుతుంటారు. వారికి వివాహం జరిగిన తర్వాత మంగళసూత్రం ధరిస్తారు. అయితే అదే తరహాలో మగవారికి కూడా molatadu చాలా ముఖ్యం అనే భావన ఉంది. చనిపోయినప్పుడు మృతదేహం నుంచి మొలతాడును తీసేస్తారు. దీనిని పవిత్రంగా భావించడం వల్ల ఇలా చేస్తారు.